అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-77 విందాం. సౌదామిని చెప్పేదంతా వింటున్న ఫణీంద్ర సౌదామిని వైపు చూస్తూ, ఆగాగు, ప్రేమనా అంటే కొంపతీసి మీ యువరాణి ప్రేమించింది అంటూ అనుమానంగా చూడడంతో సౌదామిని అవునన్నట్టుగా తలూపింది. దాంతో ఫణీంద్ర నిష్ఠూరంగా, మీ యువరాణి చూడగానే అర్థమైపోయింది తనకు కొంచెం తిక్కుందని. అయినా ఈ ప్రపంచంలో అసలు ఎవరూ దొరకనట్టు వాణ్ణే ప్రేమించాలా తను అన్నాడు ఫణీంద్ర. దాంతో సౌదామిని బుంగమూతి పెట్టుకుంటూ, అతను మీకు శత్రువే కావచ్చు, అంత మాత్రాన నా స్నేహితురాలు ప్రేమించిన వ్యక్తిని మర్యాద లేకుండా వాడు వీడని పిలవకండి, నేను బాధపడతాను అంది అలకగా. దాంతో ఫణీంద్ర, ఈ అలకేదో ఇవాళ రాత్రికి చూపించు సౌదామిని, ఇప్పుడు కాదు. ఇప్పుడు నిన్నేదో ఒకటి చేయాలన్నా నాతో పాటు నీవు కూడా యుద్ధం చేసి అలసిపోయావు, లేదంటేనా అంటుంటే సౌదామిని, చాలు చాలు మహాశయ, ఇక ఆపేయండి, మీరు మధ్యలో కల్పించుకోకుండా నేను చెప్పేది వినండి అంది చిరుకోపంగా. సర్లే కానీ ముందు నీ ప్రాణ స్నేహితురాలు అమర్ ప్రేమగాథ ఎలా మొదలైందో చెప్పు అన్నాడు ఫణీంద్ర. మీకు ఆ రావణ్ గారు ఎందుకు నచ్చడం లేదో నాకు తెలియదు, కానీ ఆయన చాలా మంచివారంట. ఆయన గొప్ప మంచి మనసు చూసే మా త్రివేణి అతన్ని ప్రేమించింది అంది సౌదామిని. అంత గొప్ప పని ఏం చేశాడో మహానుభావుడు అన్నాడు వెటకారంగా ఫణీంద్ర. దాంతో సౌదామిని నడుమే చేతులు పెట్టుకుని కళ్ళు చిన్నవి చేసి చిరుకోపంగా, మిమ్మల్ని మధ్యలో మాట్లాడొద్దని చెప్పానా అంది. దానితో ఫణీంద్ర, సరే సరే మహంకాళి ఆగ్రహించకు, ఇక మాట్లాడనులే కానీ చెప్పు అన్నాడు ఫణీంద్ర. దానితో సౌదామిని చెప్పడం కొనసాగిస్తూ, ఒకరోజు మా భీష్మహారాజు గారికి మా మహారాణి గారి పుట్టింటి నుండి ఏదో వివాహాహ్వానం అందడంతో త్రివేణిని తీసుకుని ముగ్గురు ఆ రాజ్యానికి బయలుదేరారు. వారితో పాటు ఎన్నో బంగారు వజ్రవైడూర్యాలు కూడా వివాహ కానుకగా తీసుకెళ్తున్నారు. అలా వెళ్తూ ఉండగా దారిలో అలసట తీర్చుకోవడానికి ఒక చోట ఆగి విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారంట. ఇంతలో అక్కడికి ఒక దొంగల ముఠా వచ్చి వారిని దోచుకోవడానికి ఎగబడ్డారంట. మీరు కజీర్ల దొంగల ముఠా గురించి వినే ఉంటారు కదా. వాళ్ళు చాలా బలంగా దిట్టంగా ఉండి జాలి దయా లేకుండా నరరూప రాక్షసుల్లా తమకు అడ్డొచ్చిన వారందరినీ చంపేస్తారంట. మా సైనికులు కూడా ఆ సమయానికి కాస్త అలసిపోయి అప్రమత్తంగా లేకపోవడంతో ముందుగా వారిని పట్టి బంధించేసి రాజుగారిని కూడా బంధించడానికి ప్రయత్నిస్తుంటే ఆయన వారితో తలపడ్డారు. దానితో వారు కోపంగా రాజుగారిని చంపదలచి ఆయనపై దాడి చేస్తుండగా అప్పుడే అటుగా వెళ్తున్న రావణ్ గారు ఆ సంఘటన చూసి స్పందించి తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా రాజుగారిని వారి నుంచి కాపాడి అతనొక్కడే అంతమంది దొంగలతో చాలా సునాయాసంగా పోరాడి అందరినీ నేల కొరిగించారంట.
అంతకుముందే దగ్గరలో గుడుందని తెలిసి మహారాణి గారు త్రివేణి రానంటున్నా కూడా బలవంతంగా అటుగా తీసుకెళ్లారంట. వాళ్ళు తిరిగి వస్తుండగా దూరం నుంచి త్రివేణికి తన తండ్రితో మాట్లాడుతున్న రావణ్ గారు కనబడి మొదటి చూపులోనే అతని ప్రేమలో పడిపోయిందంట. తను వడివడిగా వారి దగ్గరకు వచ్చేటప్పటికీ రావణ్ గారు తన గుర్రంపై చాలా వేగంగా వెళ్ళిపోయారంట. దానితో త్రివేణి చాలా నిరాశపడిపోయి అప్పుడు చుట్టుపక్కల గమనించుకుని ఏదో జరిగిందని గ్రహించి తన తండ్రిని విషయం అడగ్గా ఆయన చెప్పింది విన్న త్రివేణి మొదటి చూపులోనే తన మనసు దోచుకుని అలానే తన తండ్రి ప్రాణాలను కాపాడిన ఆ వీరుణ్ణే మనవాడదలచి అప్పటి నుంచి రావణ్ గారి రూపాన్ని తన మనసులో ముద్రించేసుకుంది. ఆ తర్వాత త్రివేణి మహారాజు గారిని అతను ఎక్కడుంటారో, అతని నామధేయం ఏమైనా చెప్పారని అడగడంతో అతని నామధేయమైతే రావణ్ మహాదేవంట. అలాగే అతన్ని ఎక్కడుంటావని అడిగితే నేనుంటుంది నా రాజ్యం కాదు, ప్రస్తుతం నా సొంతమైన నా రాజ్యాన్ని దక్కించుకుని అక్కడ స్థిరపడే ఆలోచనలో ఉన్నాను. మళ్ళీ మీరు ఎప్పుడైనా కనిపిస్తే అప్పుడు మీకు చెప్తాను నా రాజ్యం ఏంటో అనేదని చెప్పి అతను వెళ్ళిపోయారంట. ఆ మాటలన్నీ విన్న ఫణీంద్ర, ఓహో, అంటే అప్పటి నుంచే అయ్యగారు ఈ రాజ్యాన్ని దక్కించుకునే ప్రయత్నాల్లో ఉన్నారన్నమాట అన్నాడు ఫణీంద్ర. దాంతో సౌదామిని మళ్ళీ చిరుకోపంగా చూడడంతో సరే సరే ఇక అటగించను కానీ నువ్వు కొనసాగించు అన్నాడు ఫణీంద్ర. మా రాజ్యం యొక్క యువరాణులకు ఒక కట్టుబాటు ఉంది. అదేంటంటే మీ రాజ్యపు యువరాణులు రాజకుటుంబీకులను తప్ప అన్యుల్ని వివాహం ఆడడానికి లేదు, అదేనా అన్నాడు ఫణీంద్ర. దాంతో సౌదామిని ఆశ్చర్యంగా, హా అదే, ఆ విషయం మీకెలా అంటుంటే, నీకు మా శేషవాహనం గురించి ఇంకా పూర్తిగా తెలియనట్లుంది, నాకు తనే చెప్పాడులే కానీ నువ్వు త్వరగా చెప్పు, నాకు చాలా నిద్ర వస్తోంది అన్నాడు ఫణీంద్ర. అయ్యో అవునా, సరే మీరు విశ్రాంతి తీసుకోండి, నేను తర్వాత చెప్తాను అంది సౌదామిని. పర్లేదు చెప్పేసే, ఇంకెంతో లేదుగా అన్నాడు ఫణీంద్ర. దాంతో సౌదామిని సరేనని చెప్పడం కొనసాగిస్తూ, ఆ కట్టుబాటు వలన త్రివేణి తన ప్రేమ విషయం మహారాజు గారి చెప్పడానికి భయపడి ముందుగా రావణ్ గారు ఎక్కడున్నారో తెలుసుకుని తన తండ్రికి చెప్పి ఏదో విధంగా ఆయన ఒప్పించుకోవాలనుకుంది. అప్పటి నుంచి రావణ్ గారి చిత్రపటాన్ని గీసి మహారాజు గారికి తెలియకుండా మా వేగుల వారితో రహస్యంగా రావణ్ గారి గురించి వెతికించడం మొదలుపెట్టింది. అలా ఉండగానే మీరు నా కోసం నేననుకుని యువరాణితో సంబంధం కలుపుకోవడానికి ఆమె పరీక్షించడానికి వచ్చామనడం, త్రివేణి అది తన కోసమే అనుకుని మీ మీద కోపంతో మీరు తనకు నచ్చకూడదనే ఆలోచనతో నన్ను మీకు యువరాణిగా పరిచయం చేస్తే మీరు నన్ను ఇష్టపడ్డారు కాబట్టి మీ యువరాజుతో వివాహం కోసం మాట్లాడరని, అప్పుడు తను తప్పించుకోవడమే కాకుండా ఇటు మీ ప్రేమ నిజమైతే నాకు మీ ప్రేమ మీ కుటుంబం దక్కుతుందనే ఆశతో నన్ను యువరాణిగా నటించమంది. మీ ప్రేమ నిజమో కాదా అని తెలుసుకోవడానికి మిమ్మల్ని చాలాసార్లు మీరు ప్రేమించిన అమ్మాయి ఒక సాధారణ స్త్రీ అయి ఉంటే కూడా తన్ను అంతే ప్రేమించి ఉండేవారా అంటూ మిమ్మల్ని అలా అనేక రకాలుగా ప్రశ్నిస్తూ పరీక్షించింది. తనకి మీ ప్రేమ నిజమేనని అర్థమయ్యాకే మీ నన్ను కలుసుకోవడానికి ఏర్పాట్లు చేసింది.
అసలు ఆ చెలికత్తెలు త్రివేణితో మీ గురించి చెబుతున్నప్పుడు నేను అక్కడ లేను. దానితో త్రివేణి ఆ చెలికత్తెలందరినీ ఉద్యానవనంలో ఉన్న నా యొద్దకు పంపి ఎవరో ఇద్దరు వ్యక్తులు మన యువరాణిని పరీక్షించి ఆమె నచ్చితే తమ యువరాజుతో వివాహం ఖాయం చేసుకోవడానికి వచ్చారని, అలా జరిగితే తన ప్రేమ తనకు దక్కదని మిమ్మల్ని ఆ ఇరువురి ఎదుట యువరాణిగా నటించమన్నారని చెప్పించిందే కానీ మీరు అంతకుముందు రోజు నన్ను అల్లరిపెట్టిన వాళ్ళని తెలియనివ్వలేదు. దానితో నేను మా త్రివేణి ప్రేమ కోసం మీ ముందు యువరాణిగా నటించడానికి ఒప్పుకొని వారితో కలిసి లోపలికి వస్తూ ఉండగా దూరం నుంచి మీరు కనపడ్డారు. అప్పుడే అర్థమైంది నాకు, త్రివేణి కావాలనే తను తప్పించుకోవడం కోసమే కాకుండా నా ప్రేమ నాకు దక్కాలని ఇలా చేసిందని. మీరు కూడా మీ యువరాజు వంకతో నా కోసమే వచ్చుంటారని అర్థమైంది. కానీ నేను ఒక సాధారణ స్త్రీని, మీలాంటి రాజకుటుంబీకులకు నేను సరిపడను. అందుకే మీకు నా ముఖం చూపించకుండా తప్పించుకోవడానికి నాతో పాటు ఆ చిలికత్తెలను కూడా ముసుగు వేసుకోమని చెప్పి మిమ్మల్ని దాటుకుని వెళ్ళిపోతుండగా మీరు మీ మనసుతో నన్ను కనిపెట్టేసి నా చేయి పట్టుకుని ఆపేశారు. అప్పుడు మీ చేతుకున్న ఉంగరం చూసిన నాకు మీరే యువరాజని అర్థమై, అప్పటి వరకు మీరొక రాజకుటుంబీకులని నేను మీకు సరిపడినని భావిస్తున్న నాకు ఇక మీరు నాకు ఎప్పటికీ అందని తారే అని అర్థమైపోయింది. అది ఒక కారణమైతే మీరు యువరాజుని గ్రహించిన వెంటనే మీకున్న గండం గురించి, అలానే ఆ కమలం గుర్తున్న అమ్మాయిని మీరు వివాహం ఆడకపోతే మీకు సంభవించే ప్రమాదం గురించి గుర్తురాగానే ఎలా అయినా మీ మనసు నా నుంచి మళ్లించాలని భావించి అప్పటికే మీరు నన్ను యువరాణి అంటూ పిలవడంతో బహుశా మీరు నన్ను యువరాణి అని భావించి ప్రేమిస్తూ ఉండొచ్చని అనుకుని ముందుగా మీకు నేను యువరాణిని కాదని చెప్పేయాలనుకుని చెప్పబోతుంటే అప్పుడే త్రివేణి సుమనోహన అనే మారు పేరుతో అక్కడికి వచ్చి నన్ను మాట్లాడనివ్వకుండా మీతో మా యువరాణి ముస్తాబు చేయాలని చెప్పి నన్ను అక్కడి నుంచి పంపించేసి మీతో మాట్లాడింది. నా కథను తన కథగా, తన కథను నా కథగా ఇద్దరి పాత్రలను మార్చి చెప్పేసింది మీకు. ఆ తర్వాత నా దగ్గరకు వచ్చి నేను చెప్పేంత వరకు నువ్వు యువరాణివి కాదన్న విషయం వాళ్ళకి తెలిస్తే నా మీద ఒట్టే అని ఒట్టు పెట్టుకుంది. దానితో నాదేం చేయాలని నిస్సహాయ స్థితి అయిపోయింది. మీరే ఆ యువరాజని, మీకు నేను సరిపడనని, అలానే మీకున్న ప్రాణగండం గురించి చెప్పినా కూడా తనేం లెక్క చేయకుండా చిన్నప్పుడు తన భవిష్యత్తుని నిర్దేశించి వెళ్ళిపోయిన సిద్ధాంతి వలన తన బంగారు పంజరంలో చిలకనైపోయాని బాధపడే మా యువరాణి ఆ దేవుడి మీద, ఈ జాతకాల మీద నమ్మకం కోల్పోవడంతో అలాంటి పిచ్చి జాతకాల వల్ల మీకేం కాదంటూ నన్ను ఒప్పించడానికి చాలా ప్రయత్నించింది. కానీ నేను ఎంతగా ఒప్పుకోలేదు. దానితో కనీసం నన్ను యువరాణిగా నటించమని మాట తీసుకుంది. ఆ తర్వాత నన్ను యువరాణిలా అలంకరించి ఆ పూల తోటలోకి పంపించి ఆ వెనుకే తెలివిగా మిమ్మల్ని కూడా నా వద్దకు పంపించింది. అది తన పనేనని అర్థమైన నాకు ప్రస్తుతానికైతే తప్పించుకోవాలని అర్థమై మీకు నా ముఖాన్ని చూపించేసి నన్ను నేను యువరాణిగా పరిచయం చేసుకోవాల్సి వచ్చింది.
నేనేమో మీ మనసులో నుంచి నన్ను తీసేయాలని విశ్వప్రయత్నాలు చేస్తుంటే తనేమో నేను కోపడ్డానని తను ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా మీకు సలహాలు ఇస్తూ మళ్ళీ మళ్ళీ ఇద్దరం కలుసుకునేలా చేసేది. కానీ తర్వాత మీకు ఆ కమలం గుర్తు కలిగిన అమ్మాయి దొరికిందని రాజ్యానికి తిరిగి రావాల్సిందిగా వర్తమానం రావడంతో మీ గండం తప్పిపోతున్నందుకు ఎంతో ఆనందం కలిగినా కూడా ఇకపై ఎప్పటికీ మిమ్మల్ని చూడలేమని అర్థమై మీ దగ్గరికి రాకుండా ఉండడానికి చాలా వరకు నన్ను నేను నిలువరించుకోవడానికి ప్రయత్నించాను. కానీ నా వల్ల కాలేదు. అందుకే చివరిసారిగా మిమ్మల్ని కళ్ళారా చూసుకోవాలని మీ దగ్గరకు వచ్చి నా ప్రేమ విషయం చెప్పి నా మీదొట్టుగా మీరు ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని మీ చేతులను కట్టేశాను. అలా మీతో మాట్లాడుతున్నప్పుడే నేను మీకు యువరాణ్ణి కానని నా గురించి చెప్పేయాలని అనుకున్నాను. కానీ మీరు నన్ను మాట్లాడనివ్వకుండా ఏదేదో అంటూ టక్కున ఆగిపోయింది. దాంతో ఫణీంద్ర, ఏదేదో తర్వాత ఏంటో చెప్పు అంటూ ఆమె అవస్థ చూసి చిన్నగా నవ్వుకుంటూ ఓరగా ఆమె వైపే చూస్తున్నాడు. దానితో సౌదామిని కళ్ళు మూసేసుకుని కాస్త బిడియంగానే, అదే మీరలా నా మెడపై అంటూ, ఇక నేను చెప్పలేను మహాశయ, మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, అందుకే నేను మీకు చెప్పలేకపోయాను. ఆ తర్వాత మళ్ళీ చెప్తామనుకున్నప్పుడు త్రివేణి తనపై వేయించుకున్న ఒట్టు గుర్తొచ్చి ఇక మీకు చెప్పలేకపోయానంటూ కళ్ళు తెరిచి, ఆ తర్వాత రోజు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ మరుసటి రోజే తను వచ్చేంత వరకు నా మనవరాలను జాగ్రత్తగా చూసుకోమని చెప్పి నన్ను త్రివేణి దగ్గర వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయిన మా తాతయ్య తిరిగొచ్చి నాతో పాటు భీష్మహారాజు గారికి అందరికీ అసలు విషయం చెప్పాడు. మీ సోమనాథ రాజ్యం వారు ప్రచురించిన ప్రచారం ప్రకారం చిన్నప్పుడు నా జాతకం రాయించిన మా తాతయ్యకు ఆ కమలం గుర్తుగల అమ్మాయిని నేనేనని తెలిసి మీ నన్ను మొదటగా ఆ నదీ తీరాన్ని కలిసిన రోజునే మా తాతయ్య నా జాతకం తీసుకుని మీ రాజ్యానికి బయలుదేరాడంట. మా తాతయ్య కన్నా ముందే ఎంతోమంది అబద్ధపు జాతకాలతో మీ రాజ్యానికి వచ్చారని, మా తాతయ్య కూడా అలాంటి వాడేననుకుని 2 రోజులుగా మీ సైనికులు మా తాతయ్యని లోపలికి వెళ్ళనివ్వలేదంట. దానితో మీ మహామంత్రి అయిన హరిహర గారి గురించి మంచిగా విన్న మా తాతయ్య ఆయన కోసం అతని గృహద్వారం బయటే మకాం వేశారంట. ఆ తర్వాత ఆయన బయటకు రాగానే అతన్ని కలిసి నా జాతకం చూపించి ఇది అబద్ధమైతే నాకు ఉరిశిక్ష వేయండి అని చెప్పడంతో మీ మంత్రి గారికి నమ్మకం కుదిరి మీ రాజపండితుల చేత నా జాతకాన్ని పరిశీలింపచేశారంట. అది పరిశీలించిన పండితులు నేనే ఆ గుర్తు కలిగిన అమ్మాయిని నిర్ధారించడంతో మీ తల్లి ఐరేంద్రీదేవి గారు ఎంతో సంతోషంగా ఈ కోటకు కాబోయే మహారాణిని సకల మర్యాదలతో ఇక్కడికి తీసుకురండి అని చెప్పి ముందుగా మిమ్మల్ని ఇక్కడికి రావాల్సిందిగా మీకు సందేశం పంపించి ఆ రోజుకి మా తాతయ్యకు అతిథి మర్యాదలు చేసి ఆ తర్వాతి రోజే తాతయ్యని నా యొద్దకు పంపారంట.
దానితో మీరు అలా వెళ్ళగానే తాతయ్య ఇలా వచ్చి మాకు విషయమంతా తెలియజేశాడు. అది విన్న నేనైతే ఈ భూమి మీద నిలబడలేకపోయాను. కొత్తగా ఏవో రెక్కలొచ్చి ఆకాశంలో విహరిస్తున్నట్టుగా అనిపించింది. నేనే ఆ గుర్తు కలిగిన అమ్మాయినని తెలిసి నా ఆనందం వర్ణనాతీతం అయిపోయింది. నేను ఎంతగానో ప్రేమించిన మీరు నాకు దక్కబోతున్నారని తెలిసి ఆనందంతో ఉక్కిరిబిక్కిరి కూడా అయిపోయాను. ఈ విషయం మీకు తెలుసో లేదో వెంటనే మీ ముందు వాలిపోయి ఆ కమలం గుర్తుగల అమ్మాయి నేనేనని మీకు చెప్పి మీ కళ్ళల్లో కనపడే ఆనందాన్ని చూడాలని నేను ఎంతో ఆశపడ్డాను. కానీ నా ఆశలపై నీళ్లు జల్లేస్తూ, ఏంటి కాబోయే మహారాణి, తమ ప్రియుడికి మిమ్మల్ని చేసుకోబోయేది నేనేనని చెప్పాలని తెగ ఉబలాట పడిపోతున్నట్టున్నావు, నేను నిన్నంత సులువుగా చెప్పనిస్తాను అనుకుంటున్నావా అంది త్రివేణి. దాంతో నేను మొహం వేలాడేసుకుని ఏం చేయబోతున్నావు త్రివేణి అని అడగడంతో, నువ్వు నాకు మాట ఇచ్చావు, నా మీద ప్రమాణంగా నేను చెప్పేంత వరకు నీ యువరాణిని కాదన్న విషయం ఫణీంద్ర వాళ్ళకి చెప్పనని. కాబట్టి ఇప్పుడు నువ్వు ఫణీంద్రకు నేనే ఆ గుర్తు కలిగిన అమ్మాయిని చెప్పేస్తే అప్పుడు తనకి నీ యువరాణి కాదని తెలిసిపోతుంది. ఎందుకంటే అతను అక్కడికి వెళ్ళగానే తెలిసిపోతుంది తను చేసుకోబోయే అమ్మాయి ఒక సాధారణ స్త్రీ అని. కాబట్టి నువ్వు నా మీద ప్రమాణం చేసి మాటిచ్చావు కాబట్టి మీ మొదటి రాత్రి తను నీ మేలి ముసుగు తొలగించి నిన్ను చూసేంత వరకు కూడా నువ్వు తనకి నిజం చెప్పకూడదని ఉంది. అందుకే నేను మీకు నిజం చెప్పలేకపోయాను. అలానే నిన్న పూజ జరిగిన తర్వాత నేను కావాలనే మీకు నాపై ఉన్న ప్రేమను చూడదలచి త్రివేణి ప్రేమ విషయం చెబుతూ మీ దృష్టిలో అది నేనే అన్నట్టుగా నా గురించి నేనే చెడుగా చెప్పుకుంటున్నట్టుగా చెప్పుకున్నాను మీతో. ఆ తర్వాత జరిగిందంతా మీకు తెలుసు అంటూ సౌదామిని చెప్పడం ముగించింది. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.